బైబిల్ గ్రంథం అంతా ఒక గొప్ప పుస్తకం అయితే, లేదా ఒక కిరీటం లాంటిదైతే, కిరీటానికి పైన ఒక పెద్ద వజ్రం ఉంటుంది. ఆ వజ్రమే రోమా పత్రిక. కనుక బైబిల్ గ్రంథం ఎంత నేర్చుకున్నారు అంటే, రోమా పత్రికను ఎంత నీకు తెలిస్తే అంతగా నీవు దేవుణ్ణి తెలుసుకున్నట్లే. So this is very important. So keep reading the book of Romans. నేను నా విద్యార్థులందరికీ కూడా నిరంతరము రోమా పత్రికనే బోధిస్తూ ఉంటాను. నేను సువార్తను గూర్చి సిగ్గుపడువాడను కాను. ఎవరు కూడా నన్ను సిగ్గుపరచలేరు. కానీ పౌలు అంటున్నాడు, ఏ మతం కానీ, ఏ తత్వం కానీ, ఏ ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ, ఏది కూడా నన్ను ఓడించలేదు, అంటే నన్ను సిగ్గుపరచలేదు. గ్రీక్ ఫిలాసఫీ నన్ను సిగ్గుపరచలేదు. యూదులకు అడ్డుపండుగా ఉన్న ఈ సువార్త నన్ను సిగ్గుపరచలేదు. రోమీలకున్న ధైర్యము, బలము నన్ను సిగ్గుపరచలేదు. ధనవంతుల దగ్గరున్న భోగ భాగ్యాలు నన్ను సిగ్గుపరచలేవు. Nothing can intimidate me. Nothing can put me ashamed of. నన్ను ఏది కూడా ఈ లోకంలో ఏది నన్ను సిగ్గుపరచలేదు. ఎందుకంటే సువార్త అనేది దేవుని యొక్క బలమైన శక్తి కనుక nothing can intimidate this gospel which I'm preaching. నేను బోధిస్తున్న ఈ సువార్త నన్ను సిగ్గు పరిచేది కాదు అన్న విషయాల్ని మనం ఈ వచనాల్లో చూస్తా ఉన్నాం. పిల్లారా, ఆయనను ఫిలిప్పీయ చెరసాలలో వేశారు. That didn't intimidate him. తెస్సలోనికలో అన్న రాళ్లతో తరిమారు, కానీ that didn't intimidate him. బెరయలో ఆయనను ఒక గంపలో నుంచి దించి వేరే ప్రాంతానికి పంపించారు. But it didn't intimidate him. ఏథెన్స్లో మహాజ్ఞానులు, తత్వ వేదాంత విద్య నేర్చుకున్న వారు ఉన్నారు. But it didn't intimidate him. కొరింథీలో మరి గ్రీకులు బలంగా అనేకమైన థియాలజికల్ స్కూల్స్ కట్టుకున్నారు. But it didn't intimidate him. యాజకులు పెద్ద పెద్ద దుస్తులు ధరించుకొని, రుమాళ్ళు కట్టుకొని, పాగాలు ధరించుకొని నా ఎదుట నిలబడిన, సువార్త కొరకు నిలబడిన నన్ను వారు అవమానపరచలేకపోయారు, సిగ్గుపరచలేకపోయారు. యెరూషలేములో ఉన్న ఇశ్రాయేలు నన్ను ఇరిటేట్ చేసి నన్ను ఇంటిమిడేట్ చేయాలని ఆశపడ్డారు. గలతీయలో నన్ను రాళ్లతో కొట్టి చంపేయాలనుకున్నారు. రోమాలో నా తల తీసేయాలనుకున్నారు. ఏది కూడా నన్ను సిగ్గుపరచలేదు.
అందుకనే సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను అన్న విషయాల్ని ఈ వచనాల్లో మనము చూస్తా ఉన్నాం. మనమందరం ఒప్పుకోవాలి, ఏ సువార్తను దేవుడు నీకిచ్చాడు, ఆ సువార్త నిమిత్తము నీవు సిగ్గుపడుతున్నావు. పౌలు అంటున్నాడు, నేను ఎక్కడ ఎవరి దగ్గర ఎప్పుడు సిగ్గుపడలేదు. ఒకసారి ఆలోచన చేసుకో, నీ జీవితంలో ఎన్నిసార్లు ఎన్ని ప్రాంతాలలో దేవుని సువార్త కొరకు నీవు సిగ్గుపడుతూ బ్రతుకుతున్నావు. That what a shame it is upon the church of the modern times. ఈవేళ మనమందరం కూడా ఒప్పుకోవాలి, మనమందరం కూడా హాస్టైల్గా ఉన్న ఈ ప్రపంచం దగ్గర, వ్యతిరేకంగా ఉన్న ఈ ప్రపంచం దగ్గర, అవమానపరుస్తున్నట్టు వారి మధ్య దేవుని యొక్క వాక్యాన్ని ధైర్యముతో ఈగర్గా పౌలు ఏ రీతిగా సువార్త ప్రకటించాడు. మనము చాలాసార్లు ఈ సత్యం కొరకు సిగ్గుపడుతున్నాం. ఆయన క్షమభిక్షను చాటి చెప్పలేకపోతున్నాం. ఆయన రక్తం యొక్క విలువను, వాల్యూను, సువార్తలో ఆయన పునరుద్ధానాన్ని, ఆయన మరణాన్ని మనము చాటి చెప్పలేకపోతా ఉన్నాం. లోకానికి సువార్త వెర్రితనముగా ఉంది. పౌలు మీదకి ఎంత మరణం వచ్చినా, ఎన్నిసార్లు దుఃఖం వచ్చినా, చెరసాలు వచ్చినా, ఖడ్గం వచ్చినా, హింస వచ్చినా, రాళ్ళు వచ్చినా, కొట్టబడినా, ఆయన అందరి ముందు హేళన చేయబడిన, yet he says, నేను సిద్ధముగా ఉన్నా, నేను సిగ్గుపడను అనే రెండు పదాల్ని నేను మీ వేళ మీకు దేవుని సంఘంగా మనకు జ్ఞాపకం చేస్తాను. చాలాసార్లు ఆయన ప్రక్కన నిలిచిన తిమోతి భయపడ్డాడు. ఈ సంకెళ్ళ కొరకు ఎందుకు భయపడుతున్నావు? ఈవేళ నీవు భయపడుతున్నావా? If you are ashamed of this gospel, ఈ యేసుని గురించి సిగ్గుపడాల్సిన అవసరం లేదు. వారేమనుకున్నా నేను సిగ్గుపడను, వారు నన్ను బుద్ధిహీనులు అనుకున్నా నేను సిగ్గుపడను, వారు నన్ను వెలివేసినా నేను సిగ్గుపడను, వారు ఏమి చేసినా నేను మాత్రము సిగ్గుపడను. ఈ ప్రపంచం సుఖవంతమైన బోధను క్రైస్తవ సంఘం అందించింది. ప్రియులారా, యేసు ప్రభు నమ్ముకోండి, సుఖంగా బ్రతకండి, ఇల్లు కట్టుకోండి, మాంసం తినండి, మంచి నిద్రపోండి హాయిగా. ఇది క్రైస్తత్వంలోని మరో బోధ, అబద్ధపు బోధ. యేసుక్రీస్తు ఎప్పుడు సుఖాన్ని నేర్పించలేదు. యేసుక్రీస్తు ఎన్నడూ కూడా సుఖపడండి అని జ్ఞాపకం చేయలేదు. అబ్రహామును సుఖమైన తన ఊరు నుంచి అన్కంఫర్టబుల్ జోన్లోకి తీసుకొచ్చి పెట్టాడు.
యోసేపును తన అన్నదమ్ముల మధ్య ఉంటున్న వేళ తీసుకుపోయి పోతీఫరు ఇంటిలో అన్కంఫర్టబుల్ జోన్లోకి పంపించాడు. యోబు సుఖంగా బ్రతుకుతున్న కాలంలో మరి కురుపుల చేత, బాధ చేత, ఇబ్బంది చేత అన్కంఫర్టబుల్ జోన్లోకి పారేశాడు. యేసుక్రీస్తు సుఖవంతమైన పరలోకంలో ఉంటుండగా సుఖము లేని ఈ లోకంలోకి పంపించబడ్డాడు. ఆయన ఇలా అన్నాడు, మనుష్య కుమారునికి తలవాల్చుకోవడానికి స్థలము లేదు, నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, కానీ మనుష్య కుమారునికి నెమ్మది లేని ఈ లోకంలోకి వచ్చాడు. I'm not ashamed. నేను సుఖపడ్డానికి ఈ లోకానికి రాలేదు. That's wrong message. యేసుక్రీస్తుని ఒకరోజు ఒక శిష్యుడు వచ్చి అడుగుతాడు, అయ్యా నేను నిన్ను వెంబడిస్తా అంటే, వద్దు, don't follow me. నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షుల గూళ్ళు ఉన్నాయి, వద్దు, నన్ను వెంబడించొద్దు. Don't see comfortable zone అని అన్నాడు. ఇంకోటి వచ్చి, అయ్యా మా ఆయన పాతి పెట్టుకొని వస్తా, నేను సేవిస్తా అంటే, you are seeking money, not me, don't follow me, I'm sorry, don't follow me అనే విషయాన్ని యేసుక్రీస్తు స్పష్టంగా వారిద్దరికీ కూడా జ్ఞాపకం చేస్తాడు. ఈవేళ మనం జ్ఞాపకం చేసుకోవాలా, సిగ్గుపడకండి, సిగ్గుపడకండి, ధైర్యంగా దేవుని కొరకు జీవించాలి. సువార్త నిమిత్తము నేను సిగ్గుపడను. I'm not ashamed of the gospel, because gospel has the power in it. సువార్తలో శక్తి ఇమిడి ఉన్నది ప్రియులారా. అందుకనే నేను సువార్తను గురించి సిగ్గుపడా. దాంట్లో ట్రాన్స్ఫార్మింగ్ పవర్ ఉంది, దాంట్లో రూపాంతరపు శక్తి ఉంది, దాంట్లో జీవితాన్ని మార్చగలిగిన బలం ఉంది, దాంట్లో గొప్ప అనుభవ పవర్ is very important. ఇక్కడ నేను నిల్చొని మేము మాట్లాడుతుంటే electricity is generating my words more powerfully. ఒకవేళ ఇది లేదనుకోండి, అంత మృదువుగా మీకు అనిపించదు. మీరు ఇక్కడ హాయిగా కూర్చోవాలంటే, ఏసీలు గాలిలు మీకు తగలాలంటే ఏముండాలి? Power is needed. If there is no power, you cannot enjoy. పిల్లారా, సువార్తను గురించి ఎందుకు సిగ్గుపడతలేడంటే, పౌలు అంటున్నాడు, సువార్తలో ఏముంది? దేవుని శక్తి ఉంది. ఎందుకు సువార్త గురించి సిగ్గుపడటం లేదు అంటే, నాలుగింటిని గురించి ఆయన సిగ్గుపడటం లేదు. మొదటిది, అందులో ఏముంది? దేవుని శక్తి ఉంది. అందులో ఏముంది? దేవుని రక్షణ ఉంది. అందులో ఏముంది? విశ్వాసం ఉన్నది. అందులో ఏముంది? దేవుని నీతి ఉన్నది. అందుకనే నేను ఈ సువార్తను గురించి ఏం చేయను?
What a great statements are these words. అందుకనే పౌలు అంటున్నాడు, నేను బిల్కుల్ సిగ్గుపడా, ప్రాణమైన పెడతా కానీ సిగ్గుపడా. I will never be intimidated. ఒకరోజు ఆయనను మరి ప్రజలు అన్నారు ఇలా, ఎందుకయ్యా పోతున్నావు పౌలా, రోమా పట్టణానికి పోవద్దు, గో అగబు ప్రవచిస్తున్నాడు, నేను అక్కడ చేతులు కట్టేసి నిన్ను ఏదో చేస్తారంట అంటే, ఎందుకయ్యా మీరందరూ నన్ను మరి ఇంటిమిడేట్ చేస్తున్నారు, లేకపోతే నన్ను నా గుండెను విరిగిపోయేటట్టు చేస్తున్నారు. చేతులు కట్టుకోవడానికి కాదు, ప్రాణాలు పెట్టడానికి కూడా నేను సిద్ధమే, నేను వెళ్ళిపోతా, ప్రాణాన్ని పెట్టేస్తా అంటున్నాడు పౌలు. యేసు క్రీస్తు యొక్క సువార్తలో ఉన్న బలాన్ని, ఔన్నత్యాన్ని, శక్తిని ఆయన రుచి చూచిన వాడే ఆయన ఈ పదజాలాన్ని వాడుతున్నాడు. If there is no power, you cannot achieve anything. పిల్లారా, క్రైస్తవ జీవితం పుట్టి భక్తి జీవితం కాదు. క్రైస్తవ జీవితంలో దేవుని శక్తి ఉండాలి. If there is no power, your Christian life is zero. Don't become a zero Christian. దేవుని దృష్టికి ఒక వ్యర్థమైన క్రైస్తవ జీవితాన్ని జీవించొద్దు. దేవుని శక్తి ఎంతో గణనీయమైందన్న విషయాల్ని నేను ఇంతకుముందే మీకు జ్ఞాపకం చేశాను. 4 ఘనమైన అంశాలను గుర్తు చేశాను. మానవునికి తన జీవితాన్ని మార్చుకోవాలని చాలా ఆశ ఉంటుంది. ప్రతి మానవుడు ఇక్కడ కూర్చొని మీ అందరికీ కూడా ఆశ, I want to change, I want a better living, నేను చాలా బాగా జీవించాలి అందరికీ ఉంటుంది. కానీ విషాదకరమైన విషయం ఏంటో తెలుసా? మనల్ని మనం మార్చుకోలేం ప్రియులారా, మనల్ని మనం మార్చుకోలేం. సినిమాలు చూడొద్దు అనుకుంటున్నాం, ఇవాళ అనుకుంటావు, మళ్ళీ ఇంటికి పోయి సినిమాలే చూస్తావు. పవర్ లేదు ప్రియులారా, పవర్ లేదు. వంచొద్దు అనుకుంటావు, మళ్ళా ఇంటికి వెళ్ళి అదే వంచన బ్రతుకు బ్రతుకుతావు. ఎందుకో తెలుసా? There is no power, there is no power. ఎన్నాళ్ళు అదే పాత జీవితం, ఎన్నాళ్ళు అదే పాత బ్రతుకు, ఎన్నాళ్ళు అలా జీవిస్తావు? నేనైతే సువార్తల గురించి సిగ్గుపడేవాడని కాను, అందులో దేవుని శక్తి ఉన్నది అంటున్నాడు పౌలు. ఈవేళ నీ జీవితాన్ని నువ్వు మార్చుకోగలవా? చాలా వచనాలు నేను చెప్పడానికి నేను ఇష్టపడలేదు. యిర్మీయా గ్రంథం 13వ అధ్యాయం 23వ వచనం ఇంటికి పోయినాక చదువుకోండి. కూషు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా? చిరుతపులి తన మచ్చలను మార్చుకొనగలదా? మార్చుకొనగలిగిన ఎడల కీడు చేయుటకు అలవాటు పడిన మీరును మేలు చేయ వల్ల పడును. ఈవేళ పడారా?
It is impossible to change unless there is power in you. నీ జీవితంలో దేవుని శక్తి ఉంటేనే ఈ చెడు బ్రతుకులో నుంచి బయటికి రాగలవు. నీ అంతటా నీవే అందులో నుంచి బయటికి రాలేవు. మత్తయి రాసిన సువార్త 22వ అధ్యాయం 29వ వచనం కూడా నేనే చదువుతున్నాను. మీరు అందుకు యేసు లేఖనములు కానీ దేవుని శక్తిని కానీ ఎరగక మీరు పొరబడుచున్నారు అని ప్రభు జ్ఞాపకం చేస్తూ, కనుక ఈవేళ దేవులారా, దేవుని శక్తిని ఎరగని క్రైస్తవ బిడ్డ ఈవేళ ప్రభు అంటున్నాడు. ఈ లోకంలో చాలామంది క్రైస్తవులు మంచి పనులు చేసి నేను దేవుని మెప్పును పొందుకోవాలని ఆశపడతారు. You cannot do that. రోమీయులకు రాసిన పత్రికలో 8వ అధ్యాయం 3వ వచనంలో చూడగలుగుతున్నాం. ఎట్లనగా మంచి పనులైన ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయినను దానిని దేవుడు తన శక్తి ద్వారా మాత్రమే చేయగలడు. రోమా 8:3 వచనంలో చూస్తాం. కనుక ఈవేళ పిల్లారా, ఈ గొప్ప దేవుని శక్తిని గురించి కొన్ని వచనాలు మీకు జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. ఈ దినం దేవుని ప్రజలారా, దేవుడు మిమ్మల్ని శక్తివంతులుగా ఉండాలని, ఈ సువార్తలో దేవుని శక్తి ఉంది అని నేను మీకు జ్ఞాపకము చేయాలని ఆశపడుతున్నాను. ఈ దినం పిల్లారా, దేవుని శక్తి ఎంత గొప్పది అని మనం ఆలోచన చేద్దాం కొంచెం సేపు. మీరు కొన్ని వచనాల్ని చదువుకోనక్కర్లేదు, రాసుకోండి అంతే. కీర్తనల గ్రంథము 79వ అధ్యాయం 11వ వచనంలో, నీ బాహుబలాతిశయము నీవు చూపితివి అనే పదాన్ని చూస్తా ఉన్నాం. దేవుని యొక్క బలము, దేవుని యొక్క బాహుబలాన్ని గురించి జ్ఞాపకం చేస్తున్నాడు. ఇంగ్లీష్లో చాలా క్లియర్గా మనకు కనబడితే కనుక I'm using those English words. God has a great power అంటాడు ఆయన. దేవునికి ఎలాంటి శక్తి ఉందంట? గొప్ప శక్తి. కీర్తన గ్రంథము 89వ అధ్యాయం 13వ వచనంలో, పరాక్రమము గల బాహు నీకు కలదు అంటాడు. పరాక్రమము గల బాహు కలిగిన వాడు దేవుడు. గాడ్ హ్యాస్ స్ట్రాంగ్ పవర్ అన్న మాటల్ని మనము చూడగలుగుతా ఉన్నాం. నిర్గమకాండము 15వ అధ్యాయం 6వ వచనంలో, నీ దక్షిణ హస్తము శత్రువులను చితకగొట్టును అంటున్నది. మూడవది, గాడ్ హ్యాస్ గ్లోరియస్ పవర్ అన్న విషయాన్ని మనం ఈ వచనాల్లో మనము చూడగలుగుతా ఉన్నాం. యోబు గ్రంథము 9వ అధ్యాయం 4వ వచనంలో, ఆయన మహిమ ఆయన మహావివేకి, అతి బాహు బలము చేత, చాచబడిన చేతుల చేత ఈ భూమిని నిర్మాణము చేశాడు. కీర్తన గ్రంథము 33వ అధ్యాయం 8 నుంచి 9 వచనాల వరకు మనం చూసినట్లయితే, let all the earth fear the Lord, let all the inhabitants of the world stand in awe of him, for he spoke and it came to be. భూమిలో ఉన్న దిగంతములన్నీ కూడా నా దగ్గర మౌనముగా ఉండాలి. నేను మాట్లాడతా, నా శక్తితో నేను మాట్లాడతా. What a great God we have. సువార్తల్లో ఉన్నటువంటి బలాన్ని నేను మీకు జ్ఞాపకం చేశాను. పిల్లలు, ఈ ప్రపంచాలు ఎందుకు పాడైపోతలేవు సార్ అంటున్నారా? He maintains it through his power. He maintains it through his power. ఆయన మనం ఇల్లు కడితే దాని మెయింటెనెన్స్ కావాలి. ప్రపంచాలను తన శక్తితో మెయింటైన్ చేస్తున్నాడు. ప్రతి అద్భుతములో, ప్రతి సూచక క్రియల్లో దేవుని మహాశక్తి పోయబడ్డది ప్రియులారా. You can see ఎర్ర సముద్రంని పాయలు చేయటంలో, ఆకాశం నుంచి నేలకు పురియలు మరి కురిపించడంలో, అద్భుతాల రాళ్లను పగలగొట్టి నీళ్లను ఉబక చేయడంలో దేవుని శక్తి ఎంత గొప్పదో చూడండి. అందుకని పౌలు అంటాడు, నేను ఈ సువార్తను గురించి, శక్తి కలిగిన ఈ సువార్తను గురించి నేను సిగ్గుపడవాడనక. నిన్ను రక్షించగలిగిన శక్తి ఉంది, నిన్ను రూపాంతరపు అనుభవంలోకి తీసుకురాగలిగిన శక్తి ఉంది, నీ స్వభావాన్ని మార్చగలిగిన శక్తి ఉంది, నీ సమయాన్ని మార్చగలిగిన శక్తి ఉంది, నీ స్థితిగతులను కూడా మార్చగలిగిన శక్తి దేవునికి ఉంది. ఆయనను తన మహాపరాక్రమమును ప్రసిద్ధి చేయుటకై ఆయన తన నామమును బట్టి వారిని రక్షించాడు. ఎందుకు ఆయన తన పవర్ని వెల్లడి చేస్తాడు? తనకు బలం ఎంతుందో చూపించాలని ఆశపడ్డాడు. అందుకని యేసుక్రీస్తు పరలోకానికి వెళ్ళిపోతే ఈ మాట చెప్పాడు. ఈ మాట చెప్పి వెళ్ళాడు. ఏమని? పరలోకమందును భూమి అందును నాకు సర్వ అధికారం అది. వావ్, ఎంత శక్తి ఉంది. అందుకనే పౌలు అంటున్నాడు, నేను సిగ్గుపడా, నేను సిగ్గుపడ. ఆయన దయ్యాలను వెలగొట్టడంలో దేవుని శక్తిని వాడాడు. రోగుల్ని బాగు చేయడంలో ఆయన శక్తిని వాడాడు. స్వస్థతలో దేవుని శక్తిని వాడాడు. ప్రజల్ని మార్చడంలో దేవుని శక్తిని వాడాడు. సముద్రపు పొంగును చల్లార్చడానికి దేవుని శక్తిని వాడాడు.
నీళ్లను మరి ద్రాక్షారసముగా మార్చడానికి దేవుని శక్తిని వాడాడు. నీళ్ళ మీద నడవడానికి దేవుని శక్తిని వాడాడు. మృత్యుంజయుడు కావడానికి దేవుని శక్తిని వాడాడు. లాజర్ని సమాధిలోంచి బయటికి తీసుకురావడానికి దేవుని శక్తిని వాడాడు. పిల్లారా, ఆయన తన్ను తాను కూడా మృతులలో నుండి సజీవునిగా ఆయన శక్తి ద్వారా లేచాడు. కనుకనే పౌలు అంటాడు, I will not be ashamed of this gospel. ఎంత చక్కని మాట. అందుకనే నేను ఈ సువార్తను గురించి సిగ్గుపడను. పిల్లారా, ఈ దినం నీ జీవితంలో ఈ శక్తి నీకు తెలుసా? ఒకవేళ నీకు ఇంకా ఈ శక్తి నీవు తెలుసుకోకపోతే ఈ శక్తివంతపు జీవితం ఎవ్వరు ఇవ్వరు పిల్లలు. నేను మీకు ఇవ్వలేను. I cannot give. Only the gospel of Jesus Christ can give you this power. ఈ యొక్క సువార్త మాత్రమే నీకు శక్తినిస్తుంది. సంఘము నీకు శక్తినివ్వదు ప్రియులారా. దేవుని సువార్త మాత్రమే ఈ శక్తిని ఇస్తుంది. పెద్ద ప్రీచర్ నీకు ఈ యొక్క శక్తిని ఇవ్వరు ప్రియులారా. Only the very words of God, దేవుని మాటల్లో ఉన్న శక్తి మాత్రమే నీకు జీవాన్ని ఇవ్వగలదు. ఈవేళ ఇలాంటి శక్తిని నువ్వు నిర్లక్ష్యం చేసినట్లయితే, పైకి భక్తి గల వారి వలె కనబడి దేవుని శక్తిని పక్కకు పాడేసినట్లయితే, లోకంలో మనంతటి దౌర్భాగ్యులు ఎవరు లేరు. అందుకని పౌలు అంటున్నాడు, నేను ఈ సువార్త కొరకు ఈగర్గా ఉన్నా, బోల్డ్గా ఉన్నా, అంతేకాదు ఈ సువార్తలోని శక్తిని నేను తెలుసుకోగలిగిన. మీకు తెలుసా ఈ సువార్తలో ఉన్న శక్తి సంపన్నుడు ఎంత గొప్పవాడు? వేశ్యను ఒక్క రోజే మార్చేశాడు. సారా జీవితం మృతతుల్యమైన తన జీవితాన్ని వన్ స్టెప్లో అద్భుతంలోకి నడిపించాడు. దేవుని శక్తిని ఎరగండి పిల్లరా. దేవుని శక్తి చాలా గొప్పది. I know the power of God. నాకు తెలుసు నా దేవుని శక్తి ఎంత గొప్పదో. ప్రశ్న ఇదేనా, నీకు తెలుసా నీ దేవుని శక్తి ఎంత గొప్పదో? పౌలు అంటాడు, ఆ శక్తి కొరకు నా ప్రాణాన్ని ఇచ్చేస్తా కానీ నేను భయపడా. దేవుని శక్తి సముద్రాల్ని పాయలు చేయగలిగిన శక్తి, 30 ఫీట్ల గోడ కలిగిన యెరికో గోడల్ని ముక్కలు ముక్కలుగా తుంచివేయగలిగిన శక్తి.
నీళ్లు ఆరిపోయి ఆరిన నేల మీద నడిపించగలిగిన శక్తి. 4 దినాలు రక్తము గడ్డగట్టుకపోయి కండ్లలో చిన్న చిన్న నరాలన్నీ బిగుసుకపోయినటువంటి లాజర్ని పిలిచి జీవంలోకి నడిపించగలిగిన శక్తి నన్ను మనందరినీ కూడా మార్చగలదు. Paul reminds that I am not ashamed of this gospel because it produces salvation. It produces salvation. రక్షణ తీసుకురావడానికి అది దేవుని శక్తి అంటాడు. ఏదైనా ఈ శక్తిలో బ్రతకండి. కేవలము క్రైస్తవ మతములో ఏమీ లేదు పిల్లారా, యేసు క్రీస్తులోనే సమస్తం దొరుకుతుంది. ఆయనను ఆశ్రయించండి, ఆయన మీద ఆనుకోండి. ఆయన మీ జీవితాలకు ఆనందం, ఔదార్యాన్ని ప్రభు విస్తరింప చేయగలడు.